Hi friends, welcome to Suryakiran real estate. Friends, ఈ రోజు మీకోసం మంచి ప్రాపర్టీ అన్నది తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ఇది one twenty five square yards కదా G plus one west face independent house తీసుకొచ్చాను. ఇంటి ముందు అయితే మనకి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇదే హౌస్ ఫ్రెండ్స్. ఇది టూ హౌసెస్ అయితే ప్రజెంట్ అయితే సేల్కున్నాయి ఫ్రెండ్స్. ఇది ఒకే బిల్డర్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మంచి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ ఫ్రెండ్స్ ఇతను. చూడండి, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఇది వచ్చేసి one twenty five square yards గల G plus one independent house friends. ఇది ఇంటి ముందు ఫార్టీ ఫీట్ రోడ్ చూడండి. చుట్టుపక్కల కూడా హౌసెస్ ఉన్నాయి మనకు చూడండి. అన్ని G G plus one independent houses ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి వివరాలు చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంట్లోకి ఎంటర్ అయిపోతున్నాం మనం చూడండి. ఇది వచ్చేసి మనకి రెండు కార్ల పార్కింగ్, ఫోర్ బైక్స్ పార్క్ చేసుకోవడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది చూడండి. కింద వచ్చేసి మొత్తం మనకి మార్బుల్స్ అన్నది యూజ్ చేయడం జరిగింది. పర్ఫెక్ట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్ కన్స్ట్రక్షన్ ఉంది, చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది చూడండి. ఇక్కడ వచ్చేసి మనకు రెండు పెద్ద కార్లు అండ్ నాలుగు బైక్స్ అయితే పార్క్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మంచి మార్బల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది గ్రానైట్ ఉంది చూడండి, గ్రానైట్ అయితే ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. కింద వచ్చేసి మనకి వన్ బిహెచ్కే ఉంది ఫ్రెండ్స్. ఇది వన్ బిహెచ్కే ఉంది. సెల్ఫ్స్ ఇట్లా పూర్తిగా ఇవ్వడం జరిగింది. కిందనైతే టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. Fall ceiling and fall ceiling lights అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇది ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్ దగ్గర కూడా మనకి డోర్ అన్నది ఇవ్వడం జరిగింది చూడండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ లో కూడా మనకి విండోస్ ఉన్నాయి, రెండు విండోస్, సెల్ఫ్స్ అన్నీ ఉన్నాయి. మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. Fall ceiling, fall ceiling lights, windows ఉన్నాయి చూడండి. విండోస్ వచ్చి యూపీవీసీ విండోస్ ఫ్రెండ్స్. ఇది మినిమం థర్టీ ఇయర్స్ లైఫ్ అయితే ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది ఇక్కడ వచ్చేసి వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇది వాష్రూమ్ చూడండి. ఇది వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. కిందనైతే వన్ బిహెచ్కే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది car parking and one B H K అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి ఈశాన్య మూలలో బోరు సంపు అన్ని ఉన్నాయి చూడండి. ఇక్కడ బోరు సంపు ఉన్నాయి. కింద వచ్చేసి వాష్ ఏరియా ఉంది ఫ్రెండ్స్. ఇది స్టెప్స్ కింద వచ్చేసి స్టెప్ కింద వచ్చేసి మనకి వాష్ ఏరియా ఉంది చూడండి. ఎంత విశాలంగా ఉందో, చాలా నీట్గా చాలా బాగుంటుంది. దీని సైజ్ వచ్చి twenty two and half into fifty size గల one twenty five square yards గల వెస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి ఫ్రెండ్స్. ఇది ఇక్కడ స్టీల్ రాడ్స్ ఇట్లా మొత్తం వచ్చేస్తే స్టెప్స్ అయితే గ్రానైట్ అయితే యూజ్ చేయడం జరిగింది. గ్రానైట్ యూజ్ చేయడం జరిగింది. స్టీల్ రాడ్స్ వస్తాయి మొత్తం మనకి. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్లో వచ్చాం ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి విశాలమైన టూ బిహెచ్కే అయితే ఇవ్వడం జరిగింది. Perfect fall ceiling and fall ceiling lights, మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది యూపీవీసీ విండోస్ ఉన్నాయి చూడండి. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది యూపీవీసీ విండోస్ అయితే యూజ్ చేయడం జరిగింది. అండ్ టైల్స్ వచ్చేసి మనకు ఫాల్ సీలింగ్ ఇట్లా మొత్తం ఉంది ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది విశాలమైన రూమ్స్, చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ ఫ్రెండ్స్. ఇది ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. ఓపెన్ కిచెన్, ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది ఓపెన్ కిచెన్. ఇక్కడ వచ్చేసి మనకి వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది చూడండి. ఇది వాష్ ఏరియా చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వాష్ ఏరియా వచ్చేసి. ఇది డైనింగ్ ఏరియా ఇచ్చారు ముందు. ఇది కిచెన్, ఇది dining area, main sitting hall. ఇప్పుడు వచ్చేసి మనం బెడ్రూమ్లోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి కూడా ఎంత విశాలంగా ఉంది చూడండి. ఇందులో వచ్చి fall ceiling and fall ceiling lights ఇట్లా మొత్తం ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇది one twenty five square yards గల west face independent house friends. ఇది జీ ప్లస్ వన్ ఉంది. ఇంటి ముందు వచ్చేసి మనకి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే స్టాండర్డ్ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి నారపల్లిలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వరంగల్ హైవేకి ఎగ్జాక్ట్గా మనకి ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. చుట్టుపక్కల కూడా అన్ని ఇండ్లే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది దీని పక్కన వచ్చేసి కూడా మనకి ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. పైకి వెళ్ళి నేను చూపిస్తాను మొత్తము. లొకేషన్ అయితే మంచి లొకాలిటీలో ఉంది ఫ్రెండ్స్. ఇది one twenty five square yards గల G plus one west face independent house అమ్మకానికి లేదు. దీని ప్రైస్ వచ్చి నైంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది సెకండ్ బెడ్రూమ్ మెయిన్ వైపు వచ్చేసి మనకి బాల్కనీ ఉంది చూడండి. బాల్కనీ చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్. అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ ప్రజెంట్ అయితే కన్స్ట్రక్షన్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు మనకి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఎదురుగా ఈ సైడ్లో వచ్చేసి మనకి పార్క్ ఉంది, కాలనీ పార్క్. దాని పక్కన వచ్చేసి మన ఫారెస్ట్ పార్క్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఫారెస్ట్ వాకింగ్ ట్రాక్ ఇట్లా అన్ని వెళ్ళొచ్చు దాంట్లోకి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి నారపల్లిలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వరంగల్ హైవేకి ఎగ్జాక్ట్గా ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి నైంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నా, ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నా, ఓనర్ కాల్ చేయొచ్చు ఫ్రెండ్స్. ప్రాపర్టీ నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం టాప్ ఫ్లోర్లోకి వచ్చాం చూడండి. పైన టాప్ ఫ్లోర్లోకి వచ్చాము. ఇక్కడ వచ్చేసి మొత్తం ఫారెస్ట్ ల్యాండ్ ఫ్రెండ్స్. ఇది ఫారెస్ట్ ల్యాండ్. దీని పక్కన ఉన్నది కాలనీ పార్క్ ఫ్రెండ్స్. ఇది దీని పక్కనే ఉంటుంది. మంచి లొకాలిటీలో ఉంటుంది. చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎలాంటి పొల్యూషన్ అయితే ఉండదు ఫ్రెండ్స్. ఇది పైన అయితే రెండు వాటర్ ట్యాంక్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకటి బోర్ వాటర్కి, ఒకటి సంప్ బోర్ వాటర్, ఒకటి మున్సిపల్ వాటర్కి అయితే ఇవ్వడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thank you.